హాయ్ అందరికీ, ఈరోజు నేను France దమ్ బిర్యాని చేశాను. ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. చాలా చాలా బాగా వచ్చింది. వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ టు our channel అండి. ముందుగా నేను ఫ్రాన్స్లో మనం కారం, ఉప్పు, అట్లాగే పచ్చిమిరపకాయలు, ధనియాల పౌడర్, మసాలా పౌడర్ అన్నీ కూడా నేను మిక్స్ చేసేసి పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలన్నమాట. తర్వాత హోల్ గరం మసాలా తీసుకోవాలి, బిర్యానీ మసాలా, కొత్తిమీర, పుదీనా తీసుకోవాలి, టమాటాలు కట్ చేసుకోవాలి, బారుగా ఆనియన్స్ అనేవి సన్నగా తరిగి పెట్టుకోవాలి. బాస్మతి రైస్ హాఫ్ అన్ అవరే వాష్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. మనం ఎంతైతే తీసుకుంటామో అంత క్వాంటిటీ అన్నది మనం half hour half an hour ముందే మనం వాష్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత నేను ఏదైతే మిక్స్ చేసేసుకున్నానో, ఇది నేను ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ అయింది మిక్స్ చేసుకుని. ఇట్లా మిక్స్ చేసుకుని మనకి ఏదైతే బాయిల్ చేసిన, నేను ఆల్రెడీ బాయిల్ చేశాను France అన్నది. బాయిల్ చేసిన వాటిలోనే నేను ఇట్లాగా కారం, ఉప్పు, మసాలా అన్నీ కలిపేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత నేను ఒక త్రీ స్పూన్స్ ఆఫ్ నెయ్యి, త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నాను. అది హీట్ అయిన తర్వాత మసాలా, హోల్ మసాలా వేసుకోవాలి. బిర్యానీ మసాలా ఆకులు అన్నీ కూడా వేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఆనియన్స్ ఏదైతే సన్నగా తరిగి పెట్టుకున్నామో ఈ ఆనియన్స్ అన్నది వేసుకోవాలి. వేసుకుని అది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా ఫాస్ట్గానే అయిపోతుంది, చాలా చాలా టైం సేవింగ్ అనమాట. అన్నీ రెడీగా పెట్టుకుని మనం ఒకదాని ఒకటి కుక్ అయిన తర్వాత వేసుకుంటూ ఉంటే ప్రాసెస్ అన్నది చాలా ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది. ఆనియన్స్ మన కలర్ చేంజ్ అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. తర్వాత టమాటాలు అవి కూడా కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత కొత్తిమీర, పుదీనా కొంచెం లైట్గా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక దీంట్లో ఏదైతే మనము France రెడీగా పెట్టుకున్నామో కారం, ఉప్పు అన్నీ కలుపుకున్నాక ఇవి ఆల్రెడీ నేను ఆనియన్స్లో వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం నేను హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుని కుక్ చేసుకున్నాను అనమాట. ఇలా కుక్ చేసుకుంటే మనకి ఆ గ్రేవీనెస్ అంతా ముక్కలకి పట్టేసి చాలా బాగా కుక్ అవుతుంది. దీంట్లో మళ్ళీ నేను కొత్తిమీర, పుదీనా కొంచెం యాడ్ చేశాను. యాడ్ చేసి ఇది కూడా కొంచెం దగ్గరికి పడేంత వరకు నీళ్ళ అంతా కూడా మనకి ఆవిరిలాగా అయిపోయి మంచిగా మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ దగ్గరగా ఉండేంత వరకు తీసుకుని, ఆల్రెడీ మనం బాస్మతి రైస్ ఎలాగో మనం వాష్ చేసుకుని హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాం కదా, అవి మనం ఇట్లా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుని ఆ గ్రేవీలో మనం ఇట్లా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఒక గ్లాస్ ఆఫ్ బాస్మతి తీసుకుంటే నేను గ్లాస్ అండ్ హాఫ్ వాటర్ అన్నది తీసుకున్నాను. అట్లాగే కొలత మీరు కరెక్ట్గా ఒక గ్లాస్ బాస్మతి రైస్ కాబట్టి తీసుకున్నాను. నార్మల్ రైస్ అయితే ఒక గ్లాస్కి టూ గ్లాస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక థర్టీ మినిట్స్ తర్వాత మనం చూస్తే రైస్ అన్నది చక్కగా పొడి పొడిలాడుతూ రెడీ అయిపోయింది. France దమ్ బిర్యాని రెడీ అయిపోయింది. Thanks for watching. Like చేసి subscribe to our channel.